గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి శుక్రగ్రహం యోగిస్తోంది ధనరాశిలో. ఆర్థికపరమైన ఫలితాలు ఊరటనిస్తాయి. శక్తికి మించిన కృషిని కొనసాగించండి, లక్ష్యం నెరవేరుతుంది. లోతుగా ఆలోచించవద్దు, ధైర్యంగా బాధ్యతలని పూర్తి చేయండి. తద్వారా కార్యసిద్ధి లభిస్తుంది. మాయమాటలతో ఆకర్షితమైనటువంటి పదజాలాలతో పక్కదోవ పట్టించే వారుంటారు. కాబట్టి మొహమాటానికి గురి కాకుండా, వారి ప్రలోభాలకి లోను కాకుండా, ఆర్థిక నష్టాలకి బలి కాకుండా చూసుకోండి. ప్రతి పని ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. కుటుంబ సభ్యుల సూచనలు లేదా సొంత నిర్ణయాలతో ముందుకు సాగండి. ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లో చంచలత్వానికి గురి కావద్దు. ప్రతి విషయాన్ని సున్నితంగా గమనించండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ సందర్భానుసారంగా ముందుకు సాగాలి. ముఖ్య కార్యాల్లో చెడు ఊహించవద్దు. ఇంట్లో వారి సహకారం చాలా వరకు లభిస్తుంది. దగ్గర వారితో విభేదాలు రాకుండా, తర్కించకుండా కలహాలకు దూరంగా ఉండాలి. బాధ్యతాయుతంగా పనిచేయడం ద్వారా ఉద్యోగంలో ఒత్తిడి తొలగుతుంది. అధికారులతో శాంతంగా మెలగాలి. అణుకువగా మాట్లాడండి. మీ నమ్మకం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. వ్యాపారంలో ఇబ్బందులు రాకుండా ఉండటం కోసమే ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేయండి.
ఈ రాశి వారు ఏ ఏ స్తోత్రాల్ని పఠించాలో తెలియచేస్తారా?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాలని దర్శించడం మంచిది.
ఏవేవి దానం చేయాలి గురుగారు?
నవధాన్యం అగ్నికి అర్పించడం ఉత్తమం.